Hi everyone, welcome to our channel. So Bigg Boss బేకార్ plan వేసిండా, తుస్ అయిపోయిందా ప్లాన్ అనిపించింది. అక్కడ అందరు పసిగట్టేసిర్రు, అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే అందరూ bigg boss చూసిన వాళ్ళే, అందరు బాగా టాలెంట్ ఉన్న వాళ్ళే. అక్కడ మాస్క్ మ్యాన్ వెళ్ళగానే ఆమెను సీక్రెట్ రూమ్లో పెడతారు, మీరేం టెన్షన్ పడకండి అన్నాడు. మరి ఇమ్ము ఎందుకు ఇంత ఓవర్గా ఏడవడం అనిపించింది నాకు, ఓవర్ యాక్షన్ అనిపించింది. అతనికి తెలుసు అతను చాలా టాలెంటెడ్, కాకపోతే అక్కడ సంజన ఈయనను చూసి ఫీల్ అవ్వాలి, ఈమె కూడా ఏడవాలి, ఆమెను ఏదో మస్కా బురిడి కొట్టించిండేమో అనిపించింది. ఇక్కడ ఏంటి అసలు ఏం ప్లాన్ వేసాడు, ఎవరి కోసం వేసాడు, ఏంటి ఇక్కడ? మరి వేరే ఎవరైనా వెళ్తారు, మాస్క్ మ్యాన్ వెళ్తారు అనుకున్నాడా, మరి ఎవరు వెళ్తారు అనుకున్నాడో అర్థం కాలేదు. ఆల్రెడీ ఆమె సాటర్డే ఎపిసోడ్లో స్టేజ్ పైకి వచ్చింది, మళ్ళీ లోనికి పంపించేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏదో కంటెంట్ క్రియేట్ చేయాలనుకున్నాడో ఏమో తెలియదు, కానీ bigg boss మాత్రము అందరికీ ప్లాన్ తెలిసిపోయింది. ఇక్కడ తెలియని వాళ్ళు ఎవరు అంటే ఇక మన రాముకు కొంచెం తెలుసా తెలియదో అర్థం కాలేదు, ఏనేదో చెప్పేస్తున్నాడు సంజన గారి గురించి. అసలు రాము ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. ఈయన కన్నింగా, ఈయన ఇన్నోసెంటా, ఈయనకి తెలుసా, ఈయనకి ఏమైనా తెలీదా అనేది నాకు అస్సలు అర్థం కాలేదు. దివ్య నిఖిత మాత్రం సూపర్గా ఇచ్చింది ర్యాంకింగ్స్. అర్థం కావాలి, ఆమె ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటనేది అర్థమైతే మాత్రం వాళ్ళ గేమ్ను ముందుకు తీసుకెళ్తారనిపించింది నాకు. సంజన బాగా పసిగట్టింది, సంజనకు అర్థమైపోయింది నేను టాప్లో ఉన్నాను, అందుకే నన్ను ఓర్చుకోలేక నన్ను ఇట్లా తీసేస్తున్నాను, నన్ను కార్నర్ చేసేస్తున్నాను అని లాస్ట్లో చెప్పేస్తుంది. సూపర్ అనిపించింది. దివ్య నిఖిత ఒక్కొక్కరికి భలే చెప్పింది అబ్బా పాయింట్. ఫ్లోరా గారి గురించి ఆమె ఏం లేదు, ఆమె ఎక్కువ కనిపించదు, ఎక్కువ మాట్లాడలేదు అని పవన్ కళ్యాణ్ గురించి కానీ అందరి గురించి ఒక్కొక్కరి గురించి భలే చెప్పింది. ఇక భరణి గారిని ఇంత పొగుడుతుందంటే నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, భరణి గారు ఏంటి ఫేక్ అని ఆమెకు ఉన్నట్టుంది. సో ఈయనను మెచ్చుకుంటే ఈయన బయట పడతాడు, ఈయన మాట్లాడతాడు నాతోని, సో ఈయన గేమ్ ఏంటి అని ప్లాన్ ఏంటని తెలుసుకోవచ్చు అనుకుంటుంది. నా లెక్కున్నాడు నా లెక్కున్నాడు అని చెప్పేసి లొసుగులు లాగాలని చూస్తుందా? ఎందుకంటే ఆయన ఏంటనేది మీకు అర్థం కాలేదు, అందరు ఎంతో కొంత అర్థమయ్యారు, ఈయన అర్థం కాలేదు కాబట్టి అట్లా చేస్తుందేమో అనిపిస్తుంది. సో ఇంకా భరణి గారు కూడా ఇంప్రెస్ అయిపోయి సో రాగానే ఆ దివ్య నిఖిత బట్టలు తీసేసి ఆమె ఇది చేయడం నాకు నచ్చలేదని దివ్య నిఖిత పేరే చెప్తున్నాడు. ఇక భరణి గారు నవ్వు వస్తుంది నాకు, అట్లా అనిపించింది. ఇక డీమానేమో పర్సనల్ అటాక్ చేస్తుంది, పర్సనల్కి వెళ్ళిపోతుంది. ఇంకా రాము ఒకటి, పవన్ కళ్యాణ్ ఇంకా ఎక్కువ ఏం చెప్పాడు. సో భరణి గారు అయితే దివ్య నిఖిత గురించి చెప్పినట్టు అనిపించింది. ఇక మాస్క్ మ్యాన్ ఫస్ట్ నుంచి నేను ఆడోళ్ళని డిగ్రేడ్ చేస్తా అన్నది ఆయన ఎప్పటి నుంచి అన్నాడో నాకు ఫస్ట్ నుంచి నచ్చదామే, సో నేను అందుకే అది చేసేస్తున్నా అని చెప్పేసినట్టు అనిపించింది నాకు. ఇంకా వచ్చేసి ఇంకా మన సంజన గారి ఏడ్చుకుంటూ ఇమాన్యుయల్ ఏడుస్తుంటా చూసుకుంటూ కూర్చుంటా ఉందనిపించింది. సో ఇంకా బయటకు వచ్చాక ఎలా ఉంటుందో, ఇంకా రేపు ఏడ్చి మళ్ళీ ఇంకా లోపలికి డైరెక్ట్ హౌస్లోకి పంపించేస్తారు. మా అంటే ఒక రోజు ఉంచారు అంతే అనుకోండి, రోజు నైట్ ఉంచినట్టున్నారు. బట్ అందరికీ తెలిసిపోయింది అక్కడ సీక్రెట్ రూము అది ఇది అని. ఇంకా అక్కడ పెద్దగా ఇమాన్యుయల్ ఇది ఒక్కడు తప్ప ఇంకా పెద్దగా ఎవరు రియాక్ట్ అవ్వాలి, అందరికీ ఆ గేమ్ అర్థమైపోయింది. కాకపోతే పోతే పోయింది, వస్తే వచ్చింది, సీక్రెట్ రూమ్లో పెడితే పెట్టారు అన్నట్టుగా డెసిషన్ తీసుకున్నారు సంజన గారి గురించి. ఎందుకంటే ఇక ఆమె బ్యాడ్ అవుతున్న టైంలో వీళ్ళు ఆమెకు మళ్ళీ పాజిటివ్ ఎపిసోడ్ క్రియేట్ చేశారు అనిపిస్తుంది. ఎందుకంటే రోజు దొంగతనాలు అదే సోది, చూసిందే చూసి పాడిందే పాడరా పాసిపల్లి దాసరడా అన్నట్టు ఒకటే కంటెంట్ వస్తుంది కాబట్టి ఇక్కడ కొంచెం చేంజ్ అవుతుందేమో చూద్దాము. ఎందుకంటే రేపు సాటర్డే షూట్లో కూడా అదే చెప్పాడంట, దొంగతనాలు వద్దు, అలాగే లత్కోర్ గేమ్ గురించి, అలాగే ఇవన్నీ మనకు శ్రీజకు స్వీట్ వార్నింగ్, పవన్ కళ్యాణ్కు వార్నింగ్, అలాగే శ్రీజకి నువ్వు అదే డ్రెస్ తోటి ఉండాలని చెప్పేసి ఆమెకు ఒకటి పనిష్మెంట్ వచ్చిందంట. సో లత్కోర్ అన్న మాటకి మాస్క్ మని సారీ కూడా చెప్పాడంట. సో అదనమాట షూటింగ్ విషయాలు. సో ఇంకా తక్కువ ఓటింగ్ అయితే మన ప్రియ, పవన్ కళ్యాణ్, సో వీరిద్దరు ఎవరైనా వెళ్ళొచ్చు, ఒక్కరే డబల్ ఎలిమినేషన్ అయితే కాదు. సో ఇంకా ఫస్ట్ నుంచి చూసుకుంటే మనకు ఆ బాల్ టాస్క్లో అంటే ఒకరొకరు ఎలిమినేట్ అయినా కొద్దీ కొత్తగా పెట్టాడు, మీరే అతికించుకోవచ్చు, మీరే తీసుకొని వేసుకోవచ్చు, అలాగే సంచాలకు కూడా వేయచ్చు. అలాగే లాస్ట్ రౌండ్లో వచ్చేసి మీకు నువ్వు ఒక ఇద్దరిని ఎంచుకో, నువ్వు ఒక ఇద్దరిని ఎంచుకో అన్నాడు. అది కూడా సూపర్ అనిపించింది. అంటే మారుస్తున్నాడు బిగ్ బాస్ గేమ్ అనేది మార్చాడు, ఆ బాల్స్ ఎప్పుడు ఒకేలా కాకుండా మార్చి అక్కడ ఆడింది సూపర్ అనిపించింది. సో భరణిని కొంచెం ఇంకా అందరూ మన మాస్క్ మ్యాన్ టార్గెట్ చేస్తుంటే నన్నే టార్గెట్ చేస్తారా ఏంటి, నన్ను సపోర్ట్ చేయరా ఏంటి అన్నట్టుగా ఆయన కొంచెం ఫీల్ అయ్యాడు. సో ఇంకా మనకి ఈరోజు లైవ్లో కూడా ఎక్కువగా భరణి గారితో దివ్యానికిత ఉంది. దివ్యానికిత అంటే తను చాలా బాగా ఆల్రెడీ తన ఒపీనియన్ చెప్పే ఫీల్డ్లో ఉంది కాబట్టి చాలా బాగా మాట్లాడుతుంది, అందరికీ ఏదో ఒకటి ఇస్తూనే ఉంది ఆమె. ఆమె ఇన్పుట్స్ కనుక అర్థం చేసుకొని ముందుకెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆమె నిన్న నైట్ లైవ్లోనే అంటది, రోజు ఒక విత్తనం నాటుతా, అంటే రోజు ఒకటి నేను ఏదో ఒకటి సృష్టిస్తా, ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి సాధిస్తా, అంటే అందరి నిజ స్వరూపాలు బయట పెడతా అన్నట్టుగా చెప్పినట్టు అనిపించింది. సో అది సూపర్. ఇంకా మన తనుజ అది కొంచెం సుమన్ శెట్టిది అది ఎక్కడ ఒక చిన్న ఫన్ క్రియేట్ చేశారు. ఇంకా ఇంకా ఏముంది, అంత నార్మలే. ఇంకా ఎపిసోడ్ అంతా ఇక మనం ఆల్రెడీ లైవ్ విషయాలు అవన్నీ విషయాలు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం కదా. సో పర్టికులర్గా మనకి ఎపిసోడ్ గురించి అంటే ఇంకా ఏముండదు, ఇంకా టాస్క్ ఒకటి అదొకటి. ఇక్కడ అయితే నేను ఒంటరిగా అయితే చేయలేదు, అక్కడ శ్రీజ చేసింది, తర్వాత ప్రియా హెల్ప్ చేసింది, ఇమ్ముకి తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఇంకా సంజన టార్గెట్ అవుతుంది. ఎందుకంటే సంజన ఏదైనా దొంగతనం జరిగిందంటే సంజన అని, ఎందుకంటే కాఫీ కానీ ఏదైనా ప్రతి విషయంలో సంజనానే అనమాట. సో అక్కడ రీతు అంటది, మీరు ఎందుకు అలా చేశారు అంటే, నేను ఒంటిగా చేయలేదు కదా, నాతో చాలామంది ఉన్నారు, నేను ఎందుకు ఎక్స్పోజ్ అవుతున్నా అంటది. వెళ్ళేటప్పుడు కూడా అదే అంటది, నేను ఒంటిగా చేయట్లేదు కదా, ఎందుకు నన్నే ఎక్స్పోజ్ చేస్తున్నారు ప్రతి దాంట్లో అన్నట్టు కొంచెం ఫీల్ అవుతుంది. సో నాకు అనిపించింది ఇక్కడ దివ్యానికిత మాస్క్ మ్యాన్ ఇక్కడ కొంచెం గొడవ వేసుకుంటాడు.
ఈ మాస్క్ దివ్య నిఖిత అంటే కొంచెం నైట్ బాగా మాట్లాడుకున్నారు కదా వీళ్ళిద్దరు కలిసి. సో వీళ్ళకు కొంచెం అంటే ఈమె నుంచి ఏమైనా విషయాలు రాబడదామన్నా ఏమో కొంచెం ఫ్రెండ్షిప్ చేసినట్టు అనిపిస్తున్నాడు మాస్క్ మ్యాన్. సో ఇంకా గొడవ వేసుకుంటాడు, మీరు ఎందుకు ఇవన్నీ బట్టలు ఇప్పుడే రాగానే ఆమెకి ఇట్లా చేయడం అంటే అక్కడ దివ్య నిఖిత బాగా మాట్లాడుతుంది, నా గురించి ఎందుకు పోట్లాడుకోకండి, ఇంకా నాకు బట్టలు అయితే దొరికాయి కదా, సో ఒకవేళ నాకు దొరకకుండా నేను ఈ బట్టలతో ఉండమన్నా ఉంటాను, నాకు అంత అదేం లేదు అని బాగా చెప్పేసేది. అక్కడి వరకు సార్ట్అవుట్ చేసేసుకుంటుంది. ఇక తర్వాత ఇమ్ము అంటాడు, ఓన్లీ మేకప్ కిట్టే అనుకున్నాము కానీ ఇక ఇలా చేయాల్సి వచ్చింది అన్నట్టుగా చెప్తాడు. ఇంకా ఈ దొంగతనాలు అయితే సంజనావి కాంపాక్ట్ పౌడరు, లిప్స్టిక్లు, ఆమె వీళ్ళు వీళ్ళే వాళ్ళు. సో ఇంకా దొంగతనాలు ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే బోర్ ఎపిసోడ్ అనిపించింది. ఇంకా లాస్ట్లో ఈ ట్విస్ట్ ఇచ్చాడు అనిపించింది. సో ఇంకా మనకు ఇంకా కొంచెం కొంచెం ముందు ముందు ఎట్లా అంటే గేమ్ మారబోతుందేమో అనిపిస్తుంది. వైల్డ్ కార్డ్స్ వస్తారు, house mates, ex house mates కూడా ఎక్కువ ఒక అమర పేరే వినిపిస్తుంది. ఇంకెవరన్నా వస్తారేమో తెలీదు, చూద్దాము. సో ఈ రోజు వరకైతే ఇంతే అండి. So Bigg Boss plan utter flop అయింది, బేకార్ ప్లాన్ వేసింది అనిపించింది నాకైతే. సో మీకేమనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. తుస్సు అయిపోయింది, అక్కడ అందరు గెస్ట్ చేసేసారు. ఎందుకంటే అక్కడ అఖిల్ సార్థక్ అప్పుడు అట్లనే పోయింది కదా. కాకపోతే ఒక్క సీజన్ మాత్రం రాహుల్ సిప్లిగంజ్ వెళ్ళింది మాత్రం ఎవ్వరు కనిపెట్టలేదు అబ్బా. ఆయన ఎలిమినేట్ అయిందని కూడా, ఎందుకని ఆయనకు ఓటింగ్ పెరిగింది కూడా ఎవ్వరు గెస్ట్ చేయలేకపోయారు. పిల్ల అనుకుంటూ వస్తాడు చూడు, అది ఎక్సలెంట్ అబ్బా. నాకు అది నేను మర్చిపోలేను నా లైఫ్లో రాహుల్ సిప్లిగంజ్ ఎపిసోడ్ మాత్రం. అలాంటిది మాత్రం సీక్రెట్ రూమ్ ఇంకెప్పుడు సక్సెస్ అవ్వలేదు. అఖిల్ సార్ దగ్గర కనిపెట్టేసారు. ఇక మన గౌతమ్ది కూడా అది కూడా కొంచెం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎలిమినేట్ అయింది అనుకుంటారు. సో గౌతమ్ది కొంచెం ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ అనేది బాగా హిట్ అయింది, సూపర్ అనిపించింది. సో నచ్చితే ఖచ్చితంగా నా ఇన్స్టాని ఫాలో అవ్వండి, లైక్ చేయండి. Thanks for watching.